Praise lord. ప్రభుయేసు నామములో మీ అందరికీ కూడా నా యొక్క శుభములు తెలియజేస్తున్నాను. ఈరోజు మన వాక్య భాగము యోబు గ్రంథము 1వ అధ్యాయము 8వ వచనము. నా సేవకుడైన యోబు యథార్థవంతుడును న్యాయవంతుడునై దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనము విసర్జించిన వాడు, ఆ మనుషుని వంటి వాడు ఎవడునూ లేడు. ఇక్కడ దేవుడైనటువంటి యెహోవా యోబును గురించి సాక్ష్యమిస్తున్నట్టుగా మనము చూస్తున్నాము. నా సేవకుడైనటువంటి యోబు యథార్థవంతుడు న్యాయవంతుడునై దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించిన వాడు, ఆ మనుషుని వంటి వాడు ఎవడునూ లేడు అని ఇక్కడ వాక్యము మనకి వివరిస్తుంది. ఈ వాక్య భాగంలో మనం చూసినట్లయితే యోబును మనం ఇక్కడ చూస్తున్నాము. ఇక యోబు చరిత్ర బైబిల్ ఎందు శ్రేష్టమైనట్టుగా మనము చూస్తున్నాము. యోబు ఊజు గ్రామస్తుడై ఉంటున్నాడు. అతనికి 7 కుమారులు ఉండరి, 3 కుమార్తెలు ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. వీరు బహు సౌందర్యము కలవారు అని వాక్యము వివరిస్తుంది. అంత మాత్రమే కాకుండా గొప్ప ధనవంతుడై ఉంటున్నాడు యోబు. యోబు ధనవంతుడై ఉన్నట్టుగా కూడా మనము చూస్తున్నాము. యోబు యొక్క గుణలక్షణాలను మనము చూసినట్లయితే యోబు యథార్థవంతుడు, అదేవిధంగా న్యాయవంతుడై ఉంటున్నాడు. అంత మాత్రం కాకుండా దేవుని యందు భయభక్తులుగా కలిగినటువంటి వాడు, చెడుతనమును విసర్జించిన వాడుగా మనము చూస్తున్నాము. యోబు యథార్థవంతుడు, న్యాయవంతుడు, దేవుని యందు భయభక్తులుగా కలిగినటువంటి వాడు, చెడుతనమును విసర్జించిన వాడైంటున్నాడు. దేవుడు యోబును ఆశీర్వదించినట్లుగా కూడా మనము చూస్తున్నాము. దేవుడు యోబుకు గొప్ప ఆస్తిని, సంపదను ఇచ్చినట్లుగా మనము చూస్తున్నాము. 7,000 ఒంటెలను, 700 జతల ఎడ్లను, 700 ఆడుగాడిదలను మరియు బహుమంది పనివారును కలిగి ఉండనని వాక్యం మనకి వివరిస్తుంది. యోబు కుమారులు కుమార్తెలంత అందగత్తలు ఎవరునూ ఆ దేశంలో లేరు అని వాక్య భాగము మనకి వివరిస్తుంది. యోబు గ్రంథము 42వ అధ్యాయము 14వ వచనంలో మనము చూసినట్లయితే యోబును పరీక్షించుటకు దేవుడు అపవాదికి ఆజ్ఞ ఇచ్చినట్లుగా మనము చూస్తున్నాము. అపవాది యోబును శోధించుటకు బయలుదేరి మొదట తన యొక్క ఆస్తిని సంపద పైన చర్య జరిగించినట్లుగా మనము చూస్తున్నాము. రెండవదిగా చూసినట్లయితే యోబు యొక్క శరీరం పైన, మూడవదిగా చూసినట్లయితే అతని భార్య పైన ఆమె అపవాది చర్య జరిగించినట్లుగా మనము చూస్తున్నాము. యోబు ఆస్తి పైన అపవాది యొక్క చర్య ఏ విధంగా ఉన్నది అని మనం చూసినట్లయితే యోబు కుమారులను తర్వాత కుమార్తెలను తమ అన్నగారి ఇంట భోజనము చేయుచు ద్రాక్షారసము పానము చేయుచుండగా దూత తెచ్చిన వర్తమానము.
ఎద్దులు నాగలి దున్నుచుండగా గాడిదలు వాటి సమీపమున మోయుచుండగా షేబాయిలు వాటిని హతము చేసిరి అని ఒక దూత వర్తమానము తెచ్చినట్లుగా చూస్తున్నాము. మరి యొక్క దూత తెచ్చిన వర్తమానం ఏంటంటే, దేవుని యొక్క అగ్ని ఆకాశం నుండి వచ్చి గొర్రెలను పనివారిని తగలబెట్టను అని మరి యొక్క దూత వర్తమానము తెచ్చినట్లుగా మనము చూస్తున్నాము. మరి యొక్క దూత వచ్చి కల్తీయులు మూడు సమూహములుగా వచ్చి ఒంటెలను తీసుకొని పోయి పనివారిని చంపిరి అని మరి యొక్క దూత సమాచారం తెచ్చినట్లుగా చూస్తున్నాము. వేరొకడు వచ్చి నీ కుమారులు నీ కుమార్తెలు తమ అన్నగారి ఇంట భోజనం చేయుచుండగా సుడిగాలి అరణ్య మార్గం నుండి వచ్చి నాలుగు మూలలు కొట్టగా అది యవ్వనస్తుల మీద పడగా వారు చనిపోయిరి అని ఈ యొక్క వర్తమానము తెచ్చినట్లుగా చూస్తున్నాము. ఇంత గొప్ప నష్టము యోబుకు కలిగిన సమస్తమును కూడా తన కుమారులు కుమార్తెలతో సహా తన ఆస్తి గొర్రెలు సంపద అంతా కూడా కోల్పోయినప్పటికీ కూడా, ఈ యొక్క నష్టం అంతటి కూడా జరిగినప్పటికీ కూడా యోబు దేవుణ్ణి స్తుతించినట్టుగా మనము చూస్తున్నాము. యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొనెను, యెహోవా నామమునకు స్తుతి కలుగును కాక అని యోబు దేవునికి స్తుతి చెల్లిస్తున్నట్టుగా మనము చూస్తున్నాము. తాను దేవుణ్ణి ఎంత మాత్రం కూడా దూషించలేదు, దేవుణ్ణి స్తుతించినట్టుగా మనము చూస్తున్నాము. ఈ యొక్క అపవాది ఈ యొక్క యోబు శరీరం పైన రెండవదిగా చర్య తీసుకున్నట్లుగా మనం చూస్తున్నాము. మొదటిగా తన యొక్క ఆస్తి పైన, తన కుమారులు కుమార్తెలు, అదే పశు సంపద పైన తాను నష్టము చేసినట్లుగా చూస్తున్నాము. రెండవదిగా చూసినట్లయితే యోబు యొక్క శరీరము పైన నష్టము కలగచేసినట్లుగా చూస్తున్నాము. అపవాది దేవుని యొద్ద నుండి సెలవు పొంది ఆయన సన్నిధి నుండి బయలు వెళ్ళి అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు బాధగల కురుపులతో యోబును మొత్తెను అని యోబు గ్రంథము 2వ అధ్యాయము 6-7 వచనంలో మనకు వివరిస్తుంది. తన యొక్క ఆస్తిని, తర్వాత పశువులను, తర్వాత కుమారులను కుమార్తెలను పోగొట్టు కొనినను యథార్థతను ఇక వదులుకోలేదు యోబు అయ్యుంటున్నాడు. అదేవిధంగా శరీరం పైన తన యొక్క శరీరమైన ఆరోగ్యంగా ఉండకుండా బాధాకరమైనటువంటి కురుపులను, చీము రక్తము ఒళ్ళు గోకుకొనుటకై చిల్లు పెంకను తీసుకొని బూడిదలో కూర్చున్నట్టుగా కూడా మనము చూస్తున్నాము. మానసిక వేదన మాత్రమే కాకుండా శరీర వేదనలతో కూడా బాధపడుచున్నప్పటికీ కూడా ఆయన యథార్థంగా ఉన్నట్టుగా మనము ఇక్కడ చూస్తున్నాము. యథార్థంగా ప్రవర్తించు వారికి ఆయన ఏ మేలు చేయక మానడు అని కీర్తనలు 84వ అధ్యాయము 11వ వచనము మనకు వివరిస్తుంది. యథార్థంగా ప్రవర్తించు వారికి ఆయన ఏ మేలు కూడా ప్రతి మేలు కూడా చేయవాడైంటున్నాడు మన యొక్క ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు యెహోవా దేవుడైంటున్నారు. భక్తి విషయంలో యథార్థత కలిగినటువంటి వాడుగా యోబు ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. ఈ యొక్క భక్తి విషయంలో యథార్థ కలవారమై ఉండవలననే దేవుని వాక్యం కూడా మనకి వివరిస్తుంది. నీతియు యథార్థమైన భక్తియు కలవారై దేవుని పోలికగా సృష్టింపబడి నవీన స్వభావంను ధరించుకొనుడి అని ఎఫెసీ రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయము 24వ వచనం మనకు వివరిస్తుంది.
ఈ యొక్క యోబును ఆస్తిపరంగా నష్టం చేసినప్పటికీ, తన శరీరాన్ని, తన ఆరోగ్యంను నష్టం చేసినప్పటికీ కూడా యోబు తన యొక్క యథార్థతను ఎక్కడ కూడా వదిలిపెట్టి ఉన్నట్టుగా మనము వాక్యంలో చూడలేము. ప్రతి విషయంలో కూడా దేవుడికి అతడు కృతజ్ఞతాస్తుతులు చెల్లించినట్లుగా మనము చూస్తున్నాము. మూడోదిగా చూసినట్లయితే అపవాది తన యొక్క భార్య పైన చర్య తీసుకున్నట్లుగా మనము చూస్తున్నాము. యోబు భార్యకు కోపము రేప పుట్టినట్టుగా మనము చూస్తున్నాము. యోబు నీతిమంతుడైన, తన యొక్క యథార్థవంతుడైనటువంటి, న్యాయవంతుడైనటువంటి తన భార్య వ్యతిరేకతను కలిగి ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. పరిచర్య చేయవలసినటువంటి తన భార్య తన భర్తను కోపగించుకున్నట్లుగా మనము చూస్తున్నాము. అతని యొద్దకు వచ్చి నీవింకను యథార్థతను వదలక ఉందువా, దేవుణ్ణి దూషించి మరణము కమ్ము అని తన భార్య తనను దూషిస్తున్నట్టుగా మనము చూస్తున్నాము. ఈ యొక్క భార్య తన యొక్క మాటల ద్వారా యోబును హింసించినట్లుగా కూడా మనము చూస్తున్నాము. ఈ యొక్క మూడు ప్రాముఖ్యమైన మాటలు ఇక్కడ మనము చూస్తాము. యథార్థతను వదిలివేయము అని తన భార్య చెప్తుంది. దేవుణ్ణి దూషించుమని తన భార్య చెప్తుంది. మరణము పొందుము అని తన యొక్క భార్య తనను దూషిస్తున్నట్లుగా మనము చూస్తున్నాము. భార్య భర్తకు మంచి పరిచర్య చేయవలసినది, కానీ దానికి బదులుగా ఈమె చెడు సలహాలు ఇస్తున్నట్టుగా మనము చూస్తున్నాము యోబు భార్యను. యోబు భార్య తనకు చెడుతనమును మనం ఇక్కడ గమనించవచ్చు. యోబు ఇచ్చినటువంటి సమాధానము మనం చూసినట్లయితే, మూర్ఖురాలు మాట్లాడునట్లు నీవు మాట్లాడుచున్నావు, మనము దేవుని వలన కీడు అనుభవింప తగదా అని ఇక్కడ యోబు తన భార్యకు సమాధానము చెప్తున్నట్టుగా మనము చూస్తున్నాము. యోబు గ్రంథము 2వ అధ్యాయము 10వ వచనంలో ఎన్ని శ్రమలు పొందినప్పటికీ కూడా దేవుణ్ణి స్తుతించుచున్నట్టుగా మనము యోబును చూస్తున్నాము. ఈ సంగతులన్నింటిలో కూడా ఏ విషయమందైనా కూడా యోబు నోటి మాటతోనైనాను పాపము చేయలేదు అని వాక్యము మనకి వివరిస్తుంది. యోబు గొప్ప బిరుదును తర్వాత రెట్టింపు ఆశీర్వాదంలో పొందుకున్నట్లుగా మనము చూస్తున్నాము. యోబు దేవుని వల్ల గొప్ప వాగ్దానంలో అదేవిధంగా గొప్ప సాక్ష్యాన్ని కూడా పొంది ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. నా సేవకుడైన యోబు యథార్థవంతుడు, న్యాయవంతుడై దేవుని యందు భయభక్తులుగా కలిగి చెడుతనమును విసర్జించిన వాడు అని దేవుడే తన గురించి సాక్ష్యము చెప్తున్నట్లుగా మనం ఇక్కడ చూస్తున్నాము. భూమి మీద అతని వంటి వాడు ఎవడునూ లేడు అని దేవుడు సాక్ష్యము చెప్తున్నాడు. యోబు రెట్టింపు ఆశీర్వాదంలో అదేవిధంగా దీవెనలు కూడా మనము పొందుకున్నట్లుగా మనము చూస్తున్నాము. అదే అంత మాత్రమే కాకుండా యోబు తన స్నేహితులైనటువంటి తేమానీయుడైనటువంటి ఎలీఫజు, షూషీయుడైనటువంటి బిల్దాదు, అదేవిధంగా నయమాతీయుడైనటువంటి జోఫర్లను అన్యాయంగా తీర్పు తీర్చినటువంటి తన స్నేహితులను దేవుడు ఖండించి, దేవుడు ఆ ముగ్గురు స్నేహితులను కూడా ఖండించి 7 ఎడ్లను 7 పొట్టేళ్లను మీరు తీసుకొని నా సేవకుడైన యోబు యొద్దకు పోయి మీ నిమిత్తము దహన బలి అర్పించవలనని దేవుడు ఆజ్ఞాపించినట్లుగా మనము చూస్తున్నాము. అప్పుడు నా సేవకుడైన యోబు మీ నిమిత్తము ప్రార్థన చేయును, మీ అవివేకమును బట్టి మిమ్మల్ని శిక్షింపక యుండునట్లు నేను అతనిని మాత్రము అంగీకరిస్తానని దేవుడు ఇక్కడ మాట్లాడుతున్నట్టుగా చూస్తున్నాము. తన స్నేహితులైనటువంటి ముగ్గురు కూడా యోబును దూషించినప్పటికీ కూడా యోబు తన యథార్థతను వదలకుండలేదు. కనుక దేవుడు తన యొక్క స్నేహితుల విషయంలో కూడా తన ముగ్గురు స్నేహితుల విషయంలో యోబు ప్రార్థన చేస్తే నేను అంగీకరిస్తానని చెప్పాడు. కానీ వారు ప్రార్థన అంగీకరించలేదు. యోబు బలిని అర్పించి ప్రార్థించినప్పుడు దేవుడు వారి యొక్క ప్రార్థనను ఆలకించినట్లుగా చూస్తున్నాము. యోబు తన యొక్క స్నేహితుల నిమిత్తము ప్రార్థన చేసినప్పుడు దేవుడు తనకు క్షేమస్థితిని మరలా ఇచ్చినట్లుగా మనము చూస్తున్నాము. మరియు యోబుకు పూర్వం కలిగిన దానికంటే రెండంతలు యెహోవా అతనికి అధికముగా దయచేసెనని వాక్య భాగము మనకి వివరిస్తుంది. యెహోవా యోబును మొదట ఆశీర్వదించిన దానికంటే అధికంగా ఆశీర్వదించినట్లుగా మనము చూస్తున్నాము. అతనికి 14,000 గొర్రెలను, 6,000 ఒంటెలను, 1000 జతల ఎడ్లను, 1000 ఆడు గాడిదలను కలిగెను అని యోబు 42వ అధ్యాయము 12వ వచనం మనకు వివరిస్తుంది. యోబు కుమార్తెలంతా అందగత్తెలు ఆ దేశమంతటా కూడా లేరు అని వాక్యము వివరిస్తుంది. యోబు 140 సంవత్సరములు బ్రతికి కుమారులను, కుమారులను, తర్వాత కుమారుల కుమారులను కూడా 4 తరముల వరకు చూచునని వాక్యము వివరిస్తుంది. పిమ్మట యోబు కాలము నిండిన వృద్ధుడై మృతి పొందెను అని వాక్యము మనకి వివరిస్తుంది. యోబు యథార్థవంతుడై, న్యాయవంతుడై, దేవుని యొక్క దృష్టి ఎదుట నీతిమంతుడై ఉన్నట్టుగా చూస్తున్నాము మనము. అతని వంటి వారు భూమి మీద ఎవరు లేరని దేవుడైన యెహోవానే యోబు గురించి సాక్ష్యం ఇచ్చినట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. యోబు లాంటి యథార్థ హృదయులమై నీతిని అనుసరించుచు చెడుతనమును మనము విసర్జించి అంతము వరకు మనము దేవుని యందు నిరీక్షణ కలవారమై యుండిన ఎడల మనము కూడా యోబు వలె రెండంతలుగా దేవుడు ఆశీర్వదిస్తాడు. యోబు వలె మనం కూడా న్యాయవంతులముగా, నీతిమంతులముగా, యథార్థవంతులముగా, అంత మాత్రమే కాకుండా దేవుని ఎదుట మనము చెడుతనంను విడిచిపెట్టినటువంటి వారంగా దేవుడు యోబు లాంటి వారు ఒకడును లేడని సాక్ష్యమిస్తున్నాడు. ప్రభు అయినటువంటి యెహోవానే యోబు గురించి సాక్ష్యమిస్తున్నాడు. ఆ విధంగా మనందరం కూడా ఉండునట్లుగా దేవుడు ఇట్టి వాక్యాన్ని మన హృదయంలో ఫలింపజేసి ఆశీర్వదించునుగాక. ఆమేన్.